హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనోహరి క్యాలెండర్ చూస్తూ ఈరోజు అమావాస్య కాబట్టి ఆ ఆరు శక్తులు తగ్గుతాయి కాబట్టి ఆ ఘోర ఏదైనా ప్లాన్ చేసి ఉంటాడా, ఒకవేళ ఆ ఘోర ప్లాన్ చేయకపోయినా నేనే ఏదో ఒకటి చేయాలని చెప్పి మనోహరి ఆలోచిస్తూ ఉంటే అప్పుడే బాగి అక్కడికి వచ్చి మనోహరి భుజం మీద చేయి వేస్తుంది. దాంతో మనోహరి ఒక్కసారిగా కంగారు పడిపోతూ, వద్దు, నన్నేం చేయొద్దు, నేనేమీ ప్లాన్ చేయడం లేదు, జస్ట్ క్యాలెండర్ చూస్తున్నానంతే, నన్ను ఏమైనా చేసే ముందు ఒకప్పుడు మనం ఇద్దరం కలిసి ఉన్నామన్న విషయాన్ని గుర్తుపెట్టుకో అని చెప్పి మనోహరి అంటూ ఉంటే ఇకప్పుడు బాగి, ఏంటి మనో, ఎందుకు అంతలా కంగారు పడుతున్నావు, ఒకవేళ ఆరు అక్క ఆత్మగా ఇక్కడికి వచ్చిందనుకున్నావా ఏంటి అని చెప్పి బాగి అంటూ ఉంటే ఇకప్పుడు మనోహరి కంగారు పడుతూ, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆరు ఆత్మగా రావడం ఏంటి, అయినా ఆరుని చూస్తే నేనెందుకు కంగారు పడతాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. నువ్వే కంగారు పడతావు మనో, అక్క ఆత్మగా వస్తే మొదట భయపడేది నువ్వే, ఎందుకంటే అక్కను పొట్టను పెట్టుకుంది నువ్వే కాబట్టి ఖచ్చితంగా అక్క నీ మీద ప్రతీకారం తీర్చుకోకుండా ఉండదు, ఏదో ఒక రూపంలో నువ్వు తనకి చేసిన అన్యాయాన్ని ఎదుర్కొంటుంది అని చెప్పి బాగి మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. సరే కానీ నీకోసం టిఫిన్ చేశాను, డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ ఎదురు చూస్తున్నారు, త్వరగా రా, పిలవడానికే వచ్చాను అని బాగి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, కొంచెం ఉంటే దొరికిపోయి ఉండేదాన్ని అని చెప్పి మనోహరి అనుకుంటుంది. మరోపక్క గుప్తా యమధర్మరాజు ఇద్దరు కూడా ఎలాగైనా సరే ఆరుని అక్కడి నుండి తీసుకెళ్ళిపోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ బాలిక ఖచ్చితంగా మనం తీసుకెళ్ళిపోతామన్న భయంతో ఈ రోజంతా ఇల్లు దాటి బయటకు రాదు యమధర్మరాజా, ఒక పని చేద్దాం, మనం ఇంట్లో వాళ్ళందరినీ కూడా బయటకు రప్పించి మనం లోపలికి వెళ్ళి ఆ బాలికను బంధిద్దామని చెప్పి అంటూ ఉంటే మరి ఇంట్లో వాళ్ళను మనం ఎలా రప్పించగలమని చెప్పి యమధర్మరాజు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో గుప్తా, దానికి నా దగ్గర ఒక పథకం ఉంది యమధర్మరాజా, నేను పాములు పట్టేవాడి వేషంలో ఇంటికి వెళ్తాను, కావాలని ఒక పాముని ఇంట్లోకి వదిలిపెడతాను, పాము ఇంట్లోకి దూరిందనే నెపంతో ఇంట్లో వాళ్ళందరినీ కూడా బయటకు రమ్మని పిలుస్తాను, పాములు పట్టుకునే వాళ్ళలాగా నేను లోపలికి వెళ్ళి ఆ బాలికను బంధించి తీసుకుని వస్తానని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో నీ పథకం చాలా బాగుంది, వెంటనే ఆచరింపుము అని చెప్పి యమధర్మరాజు అంటూ ఉంటే అప్పుడు గుప్తా పాములు పట్టేవాడి వేషంలో అమరింటికి వస్తాడు.
లోపల ఎవరైనా ఉన్నారా? నా పాము ఇంట్లోకి జొరబడినది, అది ఎవరిని కాటేస్తుందోనని చాలా కంగారుగా ఉంది, అసలే కూరలు పీకని పాము అని చెప్పి గుప్తా అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న మనోహరి మొదట ప్రాణభయంతో ఇంట్లో నుండి బయటకు పరుగులు తీస్తుంది. ఇక బాగి పిల్లలు ఎక్కడున్నారు మీరంతా అని చెప్పి పిల్లలందరినీ కూడా బయటకు తీసుకుని వస్తుంది. అమర్ అమర్ వాళ్ళ అమ్మ నాన్న రాథోడ్ వీళ్ళంతా కూడా బయటకు వస్తారు. ఇక అప్పుడు వాళ్ళంతా బయటకు వచ్చిన తర్వాత ఆరు మాత్రమే ఇంట్లో ఉండిపోతుంది. ఈ బాలిక ఖచ్చితంగా లోపలే ఉండుంటుంది. ఇప్పుడు ఎలాగైనా సరే లోపలికి వెళ్ళి ఆ బాలికను బంధించాలి అని గుప్తా ఇంట్లోకి వెళ్తాడు. ఇక ఇల్లంతా గాలించిన తర్వాత ఆరు ఒక చోట దాక్కుని ఉంటుంది. ఇక ఆరు ఉనికి గుప్తాకి ఏమాత్రం తెలియకపోవడంతో బయట నుండి అమర్, ఇంకా ఎంతసేపు, మీ పాము ఇంకా మీకు దొరకలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో గుప్తా ఈ బాలికను ఈరోజు కూడా తీసుకువెళ్ళడం కుదరలేదు, ఈ బాలిక మళ్ళీ మాయ చేసింది అని చెప్పి ఇక అమర్ అలా అరుస్తూ ఉండడంతో పామును తీసుకుని బయటకు వస్తాడు. ఇక అప్పుడు బాగి ఒక్క నిమిషం ఆగండి అంటూ బియ్యాన్ని తీసుకొచ్చి పాములు పట్టేవాడి వేషంలో ఉన్న గుప్తాకి భిక్షగా వేస్తుంది. ఇక పాము పడగ విప్పడంతో ఆదిశేషుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. నీకు త్వరలోనే బిడ్డ పుట్టాలి అని గుప్తా ఆశీర్వదించడంతో నాకు ఆల్రెడీ నలుగురు పిల్లలున్నారు స్వామి, ఇదిగోండి వీళ్ళే నా నలుగురు పిల్లలు, వీళ్ళని మీరు ఆశీర్వదించండి అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమర్ బాగి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. పిల్లలు కూడా ఎమోషనల్ అవుతూ ఉంటారు. ఆరు కూడా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇది ఇటువంటి మాటలు చెప్పి అమర్ దగ్గర మార్కులు కొట్టేస్తుంది అని చెప్పి మనోహరి అనుకుంటుంది. ఇక వస్తాను తల్లి, మీ అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని చెప్పి గుప్తా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. గుప్తా గారు, మీరు నన్ను పట్టుకోవడానికి వచ్చారని నాకు తెలుసు, కానీ దయచేసి నన్ను క్షమించండి, నేను నా కుటుంబాన్ని వదిలి రాలేను అని చెప్పి ఆరు అనుకుంటుంది. ఇక ఆ తర్వాత అందరూ కూడా ఇంట్లోకి వస్తారు. అమ్ము, ఆనంద్, ఆకాష్, అంజు వీళ్ళంతా కూడా ఒక చోట మాట్లాడుకుంటూ ఉంటారు. మిస్సమ్మ ఏమందో విన్నారు కదా, మనం తన పిల్లలమని చెప్పింది. మిస్సమ్మ అలా అంటూ ఉంటే మన అమ్మ మళ్ళీ తిరిగి వచ్చినంత ఆనందంగా అనిపించింది. మనం మిస్సమ్మను అమ్మగా చూస్తూ తన పిల్లలమవుదాం, మనకి దూరమైన అమ్మ ప్రేమను తిరిగి పొందుదామని చెప్పి అమ్ము అంజుకి చెబుతూ ఉంటే అప్పుడు అంజు ఏం అవసరం లేదు, అమ్మ స్థానంలో నేను మరొకరిని ఊహించుకోలేను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమ్ము, తప్పంజు, అలా అనకూడదు, మిస్సమ్మ మన నుండి ఏమీ ఆశించడం లేదు, కేవలం ప్రేమను మాత్రమే కోరుకుంటుంది. మిస్సమ్మకు మన అవసరం ఎంత ఉందో తెలియదు, కానీ మనకి మాత్రం మిస్సమ్మ అవసరం ఉంది. ప్లీజ్ అంజు, మిస్సమ్మని అమ్మ అని పిలుస్తూ మనం తన ప్రేమను పొందుదాం, అప్పుడు అమ్మ కూడా సంతోషిస్తుంది అని చెప్పి అమ్మ అంటూ ఉంటే ఆ మాటలు విని ఆరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక మనోహరి పిల్లల మనసు మారుతుందని గ్రహించి పిల్లల దగ్గరకు వచ్చి, ఏంటి మిస్సమ్మని మీరు అమ్మ అని పిలుస్తారా? అయితే మీరు మిస్సమ్మ బుట్టలో బాగానే పడిపోయారు. మిమ్మల్ని తన వైపుకి తిప్పుకోవడానికే మిస్సమ్మ ఈ నాటకాలన్నీ ఆడుతుంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మిస్సమ్మకు పిల్లలు పుట్టనంత వరకే మీ మీద ఈ కొంచెం ప్రేమైనా చూపించేది. రేపు మాపో మీ నాన్నకు ఆ మిస్సమ్మకు ఒక పాపో బాబో పుడితే అందరూ కూడా ఆ పుట్టే వాళ్ళని ప్రేమగా చూసుకుంటారు, మిమ్మల్ని పక్కన పెట్టేస్తారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అంత ఛాన్స్ మేము మిస్సమ్మకి ఇవ్వం, ఎందుకంటే మేమే మిస్సమ్మను దూరంగా పెడతామని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అంజు బాగీ దగ్గరకు వెళ్ళి, మేమేమీ నీ పిల్లలం కాదు, ఎందుకంటే మేము నీ కడుపున పుట్టలేదు కదా. రేపు నీ కడుపున పాప బాబు పుడితే అప్పుడు వాళ్ళకన్నా ఎక్కువ ప్రేమగా నువ్వు మమ్మల్ని చూసుకోగలవా? చూసుకోలేవు కదా. అటువంటప్పుడు నువ్వు మాకు తల్లివని మేం నీకు పిల్లలమని చెప్పుకోవడం మానేసే అంటూ అంజు బాగిని తిట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మనోహరి బాగి దగ్గరికి వచ్చి, పిల్లలు అన్నది నిజమే కదా, రేపు అమర్ నువ్వు ఒకటయ్యి నీకు పాపో బాబో పుడితే నీ కడుపున పుట్టిన పిల్లల కన్నా వాళ్ళని ప్రేమగా చూసుకోగలవా? వీళ్ళని వాళ్ళని సమానంగా చూసుకోగలవా అని చెప్పి మనోహరి బాగిని ప్రశ్నిస్తుంది. ఇక మనోహరి మాటలకు బాగి రాత్రంతా కూడా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే హాస్పిటల్కి వెళ్ళి తనకి పిల్లలు పుట్టకుండా గర్భసంచిని తొలగించుకుంటుంది. ఇక ఈ విషయం తెలుసుకున్న అమర్ పరుగు పరుగున బాగి కోసమని హాస్పిటల్కి వస్తాడు. ఏంటి మిస్సమ్మ ఇది, నువ్వు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకోవడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, నేను ఇదంతా చేసింది పిల్లల కోసమే అండి. నేను నిజంగానే పిల్లలను నా కన్న పిల్లల్లాగా చూసుకుంటున్నాను, వాళ్ళే నా కన్న పిల్లలని అనుకుంటున్నాను. కానీ వాళ్ళకి మాత్రం నా మీద నమ్మకం కలగడం లేదు. రేపు నిజంగానే నా కడుపున పాపో బాబో పుడితే నా మనసు మారిపోతుందని వాళ్ళు అనుకుంటున్నారు. అందుకే నేను కూడా అటువంటి పరిస్థితి రాకూడదని వాళ్ళు తప్ప నాకు వేరే పిల్లలు అవసరం లేదు కాబట్టి నేను గర్భసంచిని తీయించుకున్నాను. ఈ జన్మకు నేనే వాళ్లకు తల్లిని, వాళ్ళే నాకు పిల్లలు, వేరే పిల్లలు నాకు అవసరం లేదండి అని చెప్పి బాగి అమర్కి చెప్పడంతో అమర్ అలా ప్రేమగా బాగిని హత్తుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక అలా మొత్తానికి బాగి చేసిన పని వల్ల అమర్కి మరింత దగ్గర అవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.